ఏపీలో లక్ష కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులకు ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. ఈ పెట్టుబడుల ద్వారా యువతకు భారీగా ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి.
ఏపీలో ఒక లక్ష పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది కోట్ల పెట్టుబడులకు రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. దీని ద్వారా ఏపీలో ఎనభై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో క్లస్టర్ల వారీగా పారిశ్రామిక అభివృద్ధి చేపడతామని తెలిపారు. మూడు మెగా సిటీలు, పదిహేను ఇండస్ట్రియల్ జోన్లను అభివృద్ధి చేస్తామన్నారు. పెట్టుబడుల సదస్సు కంటే ముందే వివిధ పరిశ్రమలకు శంకుస్థాపన చేస్తామన్నారు ముఖ్యమంత్రి. స్పీడ్ ఆఫ్ డూయింగ్ విధానంలో పరిశ్రమలకు అనుమతులు మంజూరు చేయాలని సీఎం ఆదేశించారు. ఇప్పటివరకు ప్రారంభం కాని ప్రాజెక్టులపై ఎప్పటికప్పుడు సమీక్షించాలని అధికారులకు సూచించారు సీఎం. అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన పన్నెండవ ఎస్ఐపిబి సమావేశమైంది. ఈ సమావేశానికి మంత్రులు లోకేష్, అచ్చెన్నాయుడు, భరత్, నారాయణ, వాసంశెట్టి సుభాష్, బీసీ జనార్దన్ రెడ్డి, గొట్టిపాటి రవికుమార్, అనగాని సత్యప్రసాద్, సీఎస్ ఉన్నతాధికారులు హాజరయ్యారు. మరోవైపు ప్రీమియర్ ఎనర్జీస్ సంస్థ ఏపీలో ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్ల పెట్టుబడితో నెల్లూరు జిల్లా నాయుడుపేటలో సౌర యూనిట్ను ప్రారంభించబోతున్నట్లు తెలిపారు. ఈ ప్రాజెక్టు వల్ల సుమారు మూడు వేల ఐదు వందల మందికి ఉపాధి లభిస్తుందన్నారు.